జూబ్లీహిల్స్లో నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. అండ్ మనం ఇంతకు చెప్పుకున్నట్లే, చాలా సందర్భాల్లో చెప్పుకున్నట్లే, కాంగ్రెస్, బీజేపీ అండ్ బీఆర్ఎస్ ఈ మూడు పార్టీల మధ్య హోరాహోరీ పోరాటం జరుగుతోంది. ఎవరు గెలుస్తారు ఏమిటి అనే దానిపైన బెట్టింగ్స్ కూడా జరుగుతున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. ఈ బెట్టింగ్కి సంబంధించి ప్రధానంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి naveen yadav మెజార్టీ పైన బెట్టింగ్స్ నడుస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఇప్పటికే ఒక సర్వే ప్రకారం అయితే ఆల్మోస్ట్ 30,000 to 40,000 మధ్యలో మెజార్టీతో నవీన్ యాదవ్కు గెలుపు తథ్యమనే ఒక సర్వే ఆధారంగా బెట్టింగ్స్ కొనసాగుతున్నట్టు మనకు సమాచారం అందుతోంది. అయితే కొంతమంది 30,000 లోపు మెజార్టీ వస్తుందని, అంటే మెజార్టీ పైన పెడుతున్నారు. అంటే ఆల్మోస్ట్ ఈ బెట్టింగ్స్ పెడుతున్న వాళ్ళందరూ మళ్ళీ ఆంధ్ర వాళ్ళే. మళ్ళీ ఇక్కడ తెలంగాణలో సహజంగానే బెట్టింగ్లు లేకుంటే ఈ కోడి పందాలు, జూదం వగైరా వగైరా ఇవి చాలా తక్కువ. బట్ ఈ బెట్టింగ్స్ సంబంధించిన మాఫియా అంతా కూడా బియాండ్ కృష్ణా డిస్ట్రిక్టే, కృష్ణా, గుంటూరు అండ్ ప్రకాశం, లేకపోతే నెల్లూరు, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం, ఇటు ఈ ప్రాంతాలన్నీ కూడా ఎన్నికలు ఎక్కడ జరిగినా సరే, ఇండియాలో ఎక్కడ జరిగినా, ఇప్పుడు బీహార్ పైన కూడా బెట్టింగ్ జరుగుతున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు జరుగుతూనే వచ్చాయి, జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న ఒకే ఒక ఉప ఎన్నిక పైన కూడా భారీ బెట్టింగ్ జరుగుతున్నట్టు సమాచారం అందుతోంది. సో దీంట్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసమే, గెలుపుకు సంబంధించిన అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా పలు సర్వేల్లో తేలినందున ఎక్కువగా కాంగ్రెస్ అభ్యర్థి మెజార్టీ పైన బెట్టింగ్ సాగుతున్నట్టు మనకు కనిపిస్తుంది. సో ఇది ఒక యాంగిల్ ఈ బెట్టింగ్కి సంబంధించి. సో సెకండ్ ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన ఏరి కోరి నవీన్ యాదవ్ను పిక్ చేశాడు. నవీన్ యాదవ్ను అభ్యర్థిగా ఖరారు చేసుకోవడంలో, అభ్యర్థిగా నిలబెట్టడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి, లేకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోల్ చాలా ఎక్కువగా ఉంది. హైకమాండ్ను ఒప్పించి ఆయనను ఫైనల్ చేయడంలో రేవంత్ రెడ్డి పాత్ర అందరికీ తెలుసు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఏంటంటే దీన్ని ఆషామాషిగా తీసుకోవడం లేదు. ఓవైపు బీఆర్ఎస్ పార్టీ ఎట్లాగైతే మైక్రో లెవెల్ ఏదో ఏమంటాం మేనేజ్మెంట్ ఏదైతే చేస్తుందో, ఎలక్షన్ మేనేజ్మెంట్ చేస్తుందో, అంతకంటే బలంగా, అంతకంటే గట్టిగా మైక్రో లెవెల్ ఎలక్షన్ మేనేజ్మెంట్ చేయడానికి రేవంత్ రెడ్డి ఒక ప్రణాళిక రచించినట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇప్పటికే ముగ్గురు మంత్రులతో కూడిన ఒక కోఆర్డినేషన్ వింగ్ ఏర్పాటు చేసినప్పటికీ ముగ్గురు మంత్రుల్ని, అదే డాక్టర్ వివేక్, అట్లాగే తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్. ఇది కాకుండా ఇప్పుడు ఫైనల్గా ఒక డివిజన్కు ఇద్దరు మంత్రుల చొప్పున ఆయన ప్రచార బాధ్యతల్ని అప్పజెప్పినట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లాగే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కలిసి ఈ రకమైన డిసిషన్ తీసుకున్నట్టుగా సమాచారం అందుతోంది. ఇందులో ఇక ఈ నెల 25వ తేదీ నుంచి ఇంటింటికి ప్రచారం చేసే బాధ్యతలు మంత్రులపైన పెట్టారు. ఒక్కొక్క డివిజన్కు ఒక్కొక్క ఇద్దరు మంత్రులు చొప్పున. సో యూసుఫ్గూడ డివిజన్లో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్కు బాధ్యతలు అప్పచెప్పారు. షేక్పేట డివిజన్ బాధ్యతల్ని కొండా సురేఖ, వివేక్లకు అప్పచెప్పారు. రహమత్ నగర్ను కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ ఇద్దరికి అప్పచెప్పినట్టు తెలుస్తోంది. సోమాజిగూడ డివిజన్కు మంత్రులు శ్రీధర్ బాబు అట్లాగే అడ్లూరి లక్ష్మణ్కు అప్పచెప్పారు. అండ్ ఎర్రగడ్డ డివిజన్కి వచ్చే వరకు మంత్రులు దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావుకు అప్పచెప్పారు. అండ్ వెంగళరావు నగర్ డివిజన్కు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు అండ్ వాకిటి శ్రీహరికి అప్పగించారు. అట్లాగే బోరబండ డివిజన్ విషయానికి వస్తే మంత్రి సీతక్క అండ్ ఎంపీ మల్లు రవి వాళ్ళిద్దరికీ బోరబండ డివిజన్ బాధ్యతల్ని అప్పగించారు. సో వీళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు 25 నుంచి ఇంటింటి ప్రచారం చేస్తారు. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, అట్లాగే ఇంకా ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో చేపట్టిన కార్యక్రమాలు, బీఆర్ఎస్ హయాంలో ఆ 10 ఏళ్లలో అసలు ఏమీ చేయని వ్యవహారాలు, డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం చేయని విషయాలు, అట్లాగే ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళడానికి ఈ మంత్రులందరికీ బాధ్యతలు అప్పచెప్పారు. వీళ్ళతో పాటు మిగతా కాంగ్రెస్ నాయకులు కూడా ప్రతి ఇంటికి టచ్ చేయడం, ఒకటికి 10 సార్లు టచ్ చేయడం, ప్రతి ఓటర్ను టచ్ చేయడం, ఆ ఓటరు ఏమనుకుంటున్నాడో తెలుసుకొని ఆ విధంగా వాళ్లకు కన్విన్స్ చేయడం, అంటే కాంగ్రెస్కు ఓటు వేస్తే వచ్చే ప్రయోజనం ఏమిటి అనేది. అండ్ మోరోవర్ కాంగ్రెస్ అధికారంలో ఉన్నందువల్ల మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ తరపున ఇక్కడ ఎమ్మెల్యే కనుక ప్రాతినిధ్యం వహిస్తే అసెంబ్లీలో మీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఏ ఇష్యూనైనా ఆ ఎమ్మెల్యే రైజ్ చేసే అవకాశం ఉంటుంది, దాన్ని ప్రభుత్వం పరిష్కరించే అవకాశం ఉంటుంది. మీరు ప్రతిపక్షాల కనుక ఓటు వేస్తే అది మూసీలో వేసినట్లే అవుతుందనేది కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేయబోతోంది. అండ్ మోర్ ఇంకొకటి ఇంపార్టెంట్ ఎలిమెంట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ టేకప్ చేస్తున్నది బీసీకి సంబంధించి. ఎందుకంటే ఇక్కడ మనకు ముగ్గురు అభ్యర్థులను చూస్తే ఒకసారి బీజేపీ తరపున లంకల దీపక్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, రెడ్డి సామాజిక వర్గం. బీఆర్ఎస్ పార్టీ నుంచి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన మాగంటి సునీత పోటీ చేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ నుంచి మాత్రం బీసీ యాదవ్ సామాజిక వర్గానికి చెందిన వల్లాల నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నాడు. అయితే ఇప్పటిదాకా అంటే ఆల్మోస్ట్ 2014 అండ్ 2018, 2023 ఈ మూడు ఎన్నికల్లోనూ అగ్రవర్ణాలకు మీరు ఓట్లు వేశారు, అంటే కమ్మ సామాజిక వర్గానికి ఓట్లు వేసి గెలిపించారు. కనుక ఈసారి బీసీలకు అవకాశం ఇవ్వండి, బీసీలకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అనే క్యాంపెయిన్ ఉధృతంగా చేయడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఎందుకంటే ఇది బాగా బలంగా పనిచేసే అవకాశం ఉంది. Because Jubilee Hills constituency గురించి మనం చాలా సందర్భాల్లో వీడియోలో విశ్లేషించాం. ఆ కాన్స్టిట్యున్సీ టిపికల్ కాన్స్టిట్యున్సీ అని, సెలబ్రిటీసు లేకపోతే సంపన్న వర్గాలు ఉండే ఏరియాస్ ఒకవైపు ఉంటే, ఇంకొక వైపు మొత్తంగా మనకు ఈ బోరబండ, రహమత్ నగర్, లేకుంటే యూసుఫ్గూడ, ఎర్రగడ్డ, షేక్పేట్, ఈ కొన్ని ప్రాంతాలన్నీ కూడా కంప్లీట్గా సినీ ఇండస్ట్రీతో ముడిపడి ఉన్న కార్మికులు, అట్లాగే ముస్లిం మైనార్టీకి చెందిన ఓటర్సు, షెడ్యూల్ కులాలకు సంబంధించిన వాళ్ళు, బీసీలు, ఇటువంటి బస్తీలు ఎక్కువ ఉన్నాయి. కనుక ఈ బస్తీలపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడానికి రేవంత్ రెడ్డి ఒక రూట్ మ్యాప్ తయారు చేసినట్టుగా తెలుస్తోంది. ఈ రూట్ మ్యాప్తో మొత్తం పార్టీ అంటే ఆ కాన్స్టిట్యున్సీలో ఎవరెవరైతే నాయకులు ప్రచారం చేయాలో వాళ్ళందరికీ సూచనలు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దానివల్ల ఏంటంటే బస్తీల్లో కనుక మనకి ఎక్కువ శాతం ఓట్లు పోలైతే గెలిచే అవకాశాలు ఆటోమేటిక్గా ఉంటాయి. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో మొత్తం టోటల్ ఓటర్స్ వచ్చేసి 3,98,000. ఇందులో ఒక 50-60% వరకు, 50%కి పైగా పోలైనా కూడా 2 లక్షలకు పైగా పోలవుతారనేది ఒక అంచనా ఉంది. దాదాపు 2 లక్షలు అనుకుందాం. సో ఆ 2 లక్షల్లో మనకు బస్తీల వైపు నుంచి అంటే ఉన్న ఓటర్స్ ఎంతమంది, అట్లాగే ముస్లిం మైనార్టీ సమాజం ఎక్కువగా ఉన్న, సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న ఏరియాస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళ ఓట్లు ఎన్ని ఉంటాయి, వీటన్నిటిని కూడా ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళికబద్ధంగా క్యాంపెయిన్ చేసి ఓటర్స్ను కన్విన్స్ చేసి బీఆర్ఎస్కు బీజేపీకి ఆ రెండింటికి ఓట్లు వేస్తే అవి మురిగిపోతాయి, అవి మీరు మురుగు కాలువలో వేసినట్టే, డ్రైనేజ్లో వేసినట్లే. కనుక కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తేనే మీ ఆ ఓటుకు విలువ ఉంటుంది. రేపు జూబ్లీ హిల్స్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేదా ఆల్రెడీ పెండింగ్లో ఉన్న ఏమైనా ఇష్యూస్ కానీ వాటికి పరిష్కారం దొరుకుతుందన్న ఒక క్యాంపెయిన్ నిర్వహించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసైడ్ అయినట్టుగా తెలుస్తోంది. Thank you very much.